జై శ్రీమన్నారాయణ. పరమాత్మ రెండు వందల ఇరవై ఒకటవ నామం గ్రామణి శ్రీమాన్ న్యాయ నేత సమీరణ. గ్రామణి శ్రీమాన్ న్యాయ నేత సమీరణ. ఇలా నామాలతో రెండు వందల ఇరవై ఒకటి, రెండు వందల ఇరవై రెండు, రెండు వందల ఇరవై మూడు, రెండు వందల ఇరవై నాలుగు, రెండు వందల ఇరవై ఐదు నామాలు. ప్రథమంగా గ్రామణి సమూహమును చేర్చువాడు. మనం ఉదాహరణగా చెప్పుకుంటాం నలుగురిలో నారాయణ అని. ఒక సమూహములో తను ఉంటాడు. వశిష్ఠ మహర్షి శ్రీరామ పట్టాభిషేక సందర్భంలో పది ఇండ్లు ఉన్న చోట కూడా రామ మందిరం ఉంటుంది. ఎవరు ప్రప్రథమంగా వ్రాయాలన్నా శ్రీరామాని ముందు వ్రాసిన తర్వాతనే వ్రాయాలి. ఏదన్నా వినకూడదు విన్నప్పుడు రామరామ అంటాం. ఆకలి దప్పులతో అన్నమో రామచంద్ర అంటాం. ఇటువంటిది పది మంది ఉన్న చోట పరమాత్మ యొక్క మందిరం ఉండాలి. అది ఉంటేనే అది అభివృద్ధికి వస్తుంది, లేకపోతే రాదు. ఇక్కడ ఆ గ్రామణి అనే రూపం పరమాత్మది, అది సంబోధిస్తుంది. శ్రీమాన్ ఐశ్వర్యము కలిగినటువంటి వాడు, సకలైశ్వర్యములు కలిగినటువంటి వాడు శ్రీమాన్ పరమాత్మ. ఆ తర్వాత న్యాయ, న్యాయము చేయువాడు. ఏ న్యాయము? వేదపరమైన విధానంలో ఉన్నటువంటి ఒక్క యొక్క ఆధ్యాత్మికపరమైన భక్తులకు న్యాయం చేయువాడు, పరమ భాగవతోత్తములకు, ప్రతి జీవరాశికి కాలధర్మ విధానంగా న్యాయం చేయవాడు. జీవరాశులు వాళ్ళ యొక్క భౌతిక శరీర వాంఛ మానుకొని పరమాత్మని మనసు పెంచేటువంటి యొక్క ఋష్యాదులు వాళ్ళపైన పుట్ట పెరిగినా, పాములు పెరిగినా, వర్షం వచ్చినా, వరదలు వచ్చినా నిశ్చల మనస్సుతో ధ్యానిస్తున్నటువంటి వాళ్లకు ఎదురుగా ఉండి మృత్యువును కూడా జయింపజేసే శక్తినిచ్చేటువంటి వాడు న్యాయ మార్గంలో కనుక న్యాయ అని పిలువబడ్డాడు. నేతాహ నయతి సర్వాహాతీతి నేత, భక్తులను నియమించు కార్యమును చేయుటచే నిర్వాహకుడు. సంసారంబున తను కూడా ఉండి సంసార జీవితంలో లోతుపాతులు కూడా తనను క్లిష్టపరిస్థితిలో కూడా వాళ్లకు న్యాయం చేసేటువంటి వాడు పరమాత్మ. నేతాహ అని పిలువబడింది. అధిపతి అని అర్థం కూడా. సమీరణ, సమీరణ. ఈ సమీరణ అనే నామం ఏంటి? భక్తుల ఇష్టములను నొసంగించువాడు సమీరణ. భక్తుల కోరికలను సమ్మతించువాడు. భక్తులకు ఏ కోరికలు ఉంటాయి? నీవే కావాలా అని, నీ ధ్యానమే కావాలని, వేరే ఏమి వద్దని. అలాంటి భావన ఉండే భక్తులకు కోరికలను తీర్చువాడు సమీరణ. ఆ తర్వాత రెండు వందల ఇరవై ఆరవ నామం సహస్రమూర్ధాహ, అనేక శిరస్సులు కలిగినటువంటి వాడు. విశ్వాత్మ, విశ్వ ప్రపంచమునకు అంతరాత్మ అయినటువంటి వాడు. విశ్వాత్మ విశ్వ ప్రపంచమునకు అంతరాత్మ అయినటువంటి వాడు విశ్వాత్మ. సహస్రాక్ష, సహస్రాక్ష అంటే అనేక కన్నులు కలవాడు. సహస్ర పాదాహ అనేక పాదములు కలవాడు. ఆవర్తన త్రిప్పించువాడు. పురుష సూక్తంలో సహస్రశీర్ష పురుష సహస్రాక్ష సహస్రపాత్ స భూమిం విశ్వతో వృత్వా అత్యతిష్ట దశాంగుళం అని చెప్పబడింది. సహస్రనామాలు, సహస్ర రూపాలు, సహస్ర కళ్ళు అనగా సహస్రం అనగా సంస్కృత భాషలో అనేకమైన రూపాలు, అనేకము అనే ఒక అర్థం కూడా వస్తుంది. అనేకమైనటువంటి రూపాలు కలవాడు, అనేక పాదాలు కలిగినటువంటి వాడు పరమాత్మ. మనకు భగవద్గీతలో విశ్వరూప ప్రదర్శన యొక్క అధ్యాయంలో ఈ రూపాలు మొత్తం మనకు కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఆవర్తన రెండు వందల ముప్పై నామం. ఆవర్తన ఆవర్తయతీతి ఆవర్తన, సంసారంబను యంత్రమును త్రిప్పించువాడు. ఆవర్తన అంటే అంతటా తను ఆవరించి ఉండువాడు. సంసారమనే చక్రం అంటే కాలచక్రాన్ని త్రిప్పేటటువంటి వాడు ఆ పరమాత్మ. కాలచక్రాన్ని త్రిప్పేటటువంటి వాడు పరమాత్మ. కాలచక్రం ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి, అర్ధరాత్రి, తెల్లవారుజాము, మళ్ళీ ఉదయం, ఇలా దాన్ని కాలగమనం అంటాం, కాలచక్రం అంటాం. అందరం కాలచక్రంలో పడేవాళ్ళమే తప్ప కాలానికి అతీతులు మాత్రం ఏ ప్రాణి కాదు, బ్రహ్మాది దేవతలకు కూడా కాదు, ఒక పరమాత్మయే. ఆ పరమాత్మే ఆవర్తన, దానికి అధిపతి కాలానికి అతనే, కాలమే అతనై ఉన్నాడు కనుక ఆవర్తన.
ఇలా పరమాత్మ యొక్క నామాలు రెండు వందల ముప్పై నామాన్ని చెప్పుకున్నాం. జై శ్రీమన్నారాయణ.